Audio Jungle. Audio Jungle.
నేను అలా గంగవరం వస్తానని.
తెలీదా?
No Chandanna, Chandanna.
అటు సిఐ సార్ వస్తుంది చూడు.
కార్లో పోతున్నాడు ముందుకు చూడు, ఆడు ఫుల్ బాటిల్ మీద ఎత్తుకుపోతున్నాడు. ఆడి సైడ్
దూరం ఎగురుతుంది.
కార్లో పోతున్నాడు ముందుకు చూడు, ఆడు ఫుల్ బాటిల్ మీద ఎత్తుకుపోతున్నాడు. ఆడి సైడ్.
అక్రమ మద్యం గురించి ఈరోజు పలమనేరు రావడం జరిగింది. పలమనేరు అర్బన్లో అక్రమ మద్యం కర్ణాటక గురించి 49 కేసులు, దాని లీటరు 392 లీటర్లు, దాని విలువ 2,74,995. సారాయి 5 కేసులు, 29 లీటర్లు, 8,760 లీటర్లు రూపాయలు. మొత్తము 54 కేసుల్లో 422 లీటర్లు అక్రమ మద్యము సారాయి రెండు కలిపి 2,83,775 రూపాయలు దాన్ని సీజ్ చేసి తర్వాత నాశనం చేసి జరిగింది ఈరోజు. తర్వాత అంటే గంగవరం 32 కేసుల్లో 1386 లీటర్లకు గాను 9,70,863 విలువ, దాని విలువ సీజ్ చేసి దాన్ని ఈరోజు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నశింపజేస జరిగింది. ఈ అక్రమం మద్యం చేసేవాళ్ళు వాళ్ళకి హెచ్చరిక ఏమంటే, ఇటువంటి మున్ముందు చేస్తే శిక్ష చాలా సీరియస్గా ఉంటుంది. అది చెప్తాను. ఈ సిఐ గారు, అర్బన్ సిఐ గారు, గంగవరం సిఐ మధ్యలో ఈ మద్యం గురించి నాశనం చేసి జరిగింది. అంతేనా?
Audio Jungle.